Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి పెళ్ళికి ఎక్కడికైనా పెళ్లి భోజనాలకి వెళ్ళాను అనుకుంటున్నారా? కాదు ఫ్రెండ్స్, వినాయకుడి భోజనాలు. అదేంటి వినాయకుడి భోజనాలు అనుకుంటున్నారా? ఇవైతే మా పక్క వీధిలో అయితే, అదే మా ఫ్రెండ్ వాళ్ళ వీధిలో అయితే annasantharpana, వినాయకుడి annasantharpana అయితే జరిగిందనమాట. నేను అక్కడికి వెళ్ళాను. మా ఫ్రెండ్ అయితే నన్ను ఇన్వైట్ చేసింది. అక్కడికైతే భోజనాలకైతే వెళ్ళాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వడ్డిస్తున్నారు కదా, ఆ సర్వ్ చేస్తున్నారా వాళ్ళందరూ నా ఫ్రెండ్స్ అనమాట. ఆ వీధిలో ఉన్న లేడీస్ అంతా నాకు చాలా బాగా ఫ్రెండ్స్. మేమందరం కలిసి పిక్నిక్ కూడా వెళ్ళాము. మీకు ఆ వీడియో నా ఛానల్లో అయితే ఉంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేసాం. చూడాలనుకున్న వాళ్ళు మా ఛానల్కి వచ్చి ఆ వీడియో అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? మేమైతే భోజనం అది తీసుకొని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. తనైతే అక్కడ వడ్డిస్తుంది అనమాట. అందుకని ఇంకా ఇంట్లో ఎవరు లేరు. చూడండి, ఇక్కడ మా చిట్టి వాళ్ళు అయితే తింటున్నారు. మీకైతే చూపిస్తాను. నానా, ఎలా ఉంది ఫుడ్? ప్రసాదం బాగుందా?
చాలా బాగుంది.
ఓకే, ఐటమ్స్ అయితే ఇవి ఫ్రెండ్స్ చూడండి. పులిహోర, బిర్యానీ, పన్నీర్ కర్రీ, హల్వా, అదే బ్రెడ్ హల్వా, ఇంకా ఇది రాజ్మా అనుకుంటా ఫ్రై చేశారు, రాజ్మా పిక్కలు. ఇక ఇదైతే ఇదేంటిది, బూందీతో చేశారు కదా కర్రీ, బూందీ కర్రీ అనమాట. నేనైతే ఇంకా టేస్ట్ చేయలేదు. మా చిట్టి వాళ్ళు అయితే మంచిగా తింటున్నారు. బాగుంది కదా మమ్మీ? మా చిట్టి నా కూరలోని ఏంటి తీసుకున్నావే? పన్నీరా? ఓకే ఓకే, తిను. మా కన్నుగడ కోసం నేనైతే వెయిటింగ్ అనమాట, అందుకని ఇవి నేను ఇంకా తినలేదు. హాయ్ నవ్య, హాయ్ చెప్పు నవ్య. హాయ్. సేమ్ ఫ్రాక్ ఉంది తెలుసా చిట్టి దగ్గర కూడానా, గ్రీన్ సేమ్. అవునా? ఫ్యాన్ అయ్యవా పెడుతుంది. మా ఫ్రెండ్ వాళ్ళ పాప తను. తిన్నావా నవ్య? తినేసావా? ఓకే ఓకే, మార్నింగేనా? ఇదేదో ఊసలాడేసుకుంటున్నారు ఇద్దరు. ఏం మాట్లాడుతున్నావు చిట్టి? ఏదో మాట్లాడేసుకుంటున్నారు ఫ్రెండ్స్ గుసగుసలు. రాగానే నవ్యకి ఏది అని అడిగింది. స్కూల్కి వెళ్ళిపోయావేమని చెప్పాను నేను. స్కూల్కి వెళ్ళలేదా? హాలిడేనా? ఏమో వాళ్ళ స్కూల్లో హాలిడే ఏమో అని. ఆహా, హాయ్ చెప్పురా. ఇంకో మా ఫ్రెండ్ వచ్చింది. ఇంకా తినలేదా మీరు? అవునా, బాగుంది కదా ప్రసాదం? హాయ్ చెప్పు.
వీడియో చాలా బాగుంది ఫ్రెండ్స్. మా కన్నుగాడు వచ్చాడు, ఫుడ్ ఎలా ఉందని అడుగుదాం. చెప్పురా ఎలా ఉంది?
బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది.
చాలా బాగుంది కదా,
దేవుని ప్రసాదం కదా.
టేస్ట్ వస్తుంది ఆటోమేటిక్గా. రైస్ ఆహా బిర్యానీ వేసుకోలేదా?
లేదు, వైట్ రైస్ వేసుకున్నాను.
వైట్ రైస్ వేసుకున్నావా? మా కన్నుగడైతే వైట్ రైస్ వేసుకుని కంప్లీట్ చేస్తున్నాడు. మేమైతే మంచిగా బిర్యానీ, పులిహోర. మా చిట్టి అయితే పులిహోర వదిలేసి బిర్యానీయే తింటుంది. నా దగ్గర బిర్యానీ కూడా దందా చేసింది కదా చిట్టి. నచ్చిందమ్మా? హల్వా తీసుకో, తిను. హారిక అయితే సైలెంట్గా తింటుంది.
ఫ్రెండ్స్ తినేసిన తర్వాత మేము ఇద్దరము.
ఓ తల్లే,
హాయ్ చెప్పండి, సిగ్గుపడుతున్నారేంటి?
ఫుడ్ ఇంకా వండుతున్నట్టున్నారే, సరిపోలేదు అనుకుంటా కదా. చూడండి లోపల వరకు అయితే బాబు చాలా మంది వచ్చారు. స్వామివారి ప్రసాదాన్ని అయితే నేను చక్కగా స్వీకరించేశాను. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళు కూడా ఆ ఫుడ్ అయితే తీసుకొచ్చి ఇంటి దగ్గర తింటున్నారనమాట. చాలా రోజుల తర్వాత కలిసాం కదా, మళ్ళీ మంచిగా కబుర్లు అయితే చెప్పుకుంటున్నాం ఇక్కడ. ఇక అలాగే ఈ వీధిలో అయితే ఊరేగింపు అయితే అయిపోయింది. I mean దేవుడు నిమజ్జనం అయితే అయిపోయింది. వినాయకుడి ఊరేగింపు నిమజ్జనం అంతా అయిపోయిన 5 డేస్కి అయితే ఇలాగ annasantharpana అనేది అయితే పెట్టుకుంటారనమాట. ఈ వీధిలో ఆనవాయితీ అనుకుంటా ప్రతి ఇయర్ ఇలాగే చేస్తారు. ఇక అంటే వినాయకుడు మనం పూజలు చేస్తున్నప్పుడే annasantharpana అనేది మనమైతే పెట్టుకుంటాము. కానీ ఈ వీధిలో అయితే స్పెషల్గా ఇలా చేస్తారనమాట. ఓకే, బాగుంది, నాకైతే నచ్చింది. ఎందుకంటే వినాయకుడు ఊరేగింపు అయిన తర్వాత ఇంకా ఎక్కడ అదే అన్న సంతర్పణలు ఉండవు కదా, కానీ ఈ వీధిలో పెట్టుకుంటారనమాట. లాస్ట్ annasantharpana చాలా బాగా జరుగుతుంది. ఎంతమంది వస్తారో చాలా మంది వస్తారు. ఇక నాకైతే ఆ వీధిలో వాళ్ళు చాలా బాండింగ్గా అనిపిస్తారనమాట. వాళ్ళందరూ చాలా మంచిగా ఉంటారు. ఆ వీధిలో ఏ కార్యక్రమం అయినా సరే అందరూ కలిసి మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకుంటారనమాట. ఆ విషయంలో అయితే నాకు చాలా నచ్చుతుంది ఆ వీధిలో వాళ్ళ మనుషులైతే.
పన్నీర్ కర్రీ,
బూందీ కర్రీ అమ్మా తీస్తాను ఒక్క నిమిషం.
రాము దామ్మ రాము, నాకు దీపం చేసింది విశాల, మరి నా మీద ఏమనుకుందో మరి.
కచంబరం, బిర్యానీ. హాయ్ హాయ్ చెప్పండి మరి.
హాయ్, మా భోజనాలు బాగా జరిగాయమ్మా.
చాలా బాగుంది కూడా, చాలా పులిహోర
చాలా బాగున్నాయా? సాంబారు, బిర్యానీ
చాలా బాగా జరిగింది. చాలా బాగుంది కూడా భోజనాలు, నాకైతే చాలా నచ్చింది, చాలా బాగుంది. ఇంకా వస్తున్నారు జనాలు అయితే. ఇంకా అక్కడ ఒక కౌంటర్ ఉంది, ఆ ముందునైతే ఇంకో కౌంటర్ ఉంది. హాయ్ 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 చెప్పండి. తరుణ్ అయితే అసలు హాయ్ చెప్పట్లేదు.
రే తమ్ముడు రే, ఒక కుర్చీ తినరా.
హాయ్ హాయ్
తనమా ఎక్కడ కూర్చోమే?
ఎన్నిసార్లు హాయ్ చెప్తున్నాడు మింటూ, గుడ్ బాయ్.
రే.
ఎన్నిసార్లు నేను పదోసారి హాయ్ చెప్పను.
చెప్పు పర్లేదు, గుర్తుండిపోతావు.
తినలేని ఎవరైనా తినండి.
Hi hi hi
hi, voice over ఇస్తారా?
ఇస్తా. ఇక్కడ డిస్టర్బెన్స్ ఉంది, అన్ని వాయిస్లు వచ్చేస్తున్నాయి. ఓకే హాయ్ చెప్పమనండి.
హాయ్ చెప్పు సర్సు. రా విశాల, మెయిన్ విశాల అండి, డిజైనర్.
మేము తీసేసుకున్నాం ఇందాక. ఓకే మీరు తీసారా వీడియో?
తీసానండి.
మన కో యూట్యూబర్ భాగ్య ముచ్చట్లు ఛానల్ చాలా బాగుంటుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఎస్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి విజిట్ చేయండి తన ఛానల్ కూడా. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వండి.
ఓకే ఓకే తప్పకుండా. ఓకేనా, బాయ్ చెప్పండి.
చూస్తున్నారా?
మళ్ళీ ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి మళ్ళీ
ఈ ఆంటీ మాకు చాలా హెల్ప్ చేశారు. ఈ ఆంటీ గారు, ఈ ఆంటీ గారు ఎక్కడైనా కనిపించినా దయచేసి మధు గారు, అమ్మ అమ్మ చూడండి, ఇక్కడ అందరికి సర్దేస్తున్న రమణాజీ. ఇగో ఇగో ఫ్రెండ్స్ ఇద్దరు అదే నించొచ్చు కదా.
ఎండి ఎండి ఈవిడ చంటమ్మ, ఆవిడ వేసుకున్న నగలన్నీ నావే.
ఫైనల్లీ annasantharpana అనేది అయితే కంప్లీట్ అయిపోయింది. సరదాగా జరిగింది, చాలా బాగా జరిగింది. చాలా ఎక్కువ మంది కూడా వచ్చారనమాట. ఇంకా ప్రసాదం, అన్నప్రసాదం అంటే ఇంకా ఎవరు వదులుకుంటారు చెప్పండి. ఇక అలాగే సక్సెస్ఫుల్గా అందరూ కంప్లీట్ చేసుకొని అని annasantharpana కంప్లీట్ చేసుకొని అందరం అయితే ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఎందుకోసం కూర్చున్నాం ఏంటో మీకు అయితే అర్థమైపోయి ఉంటుంది కదా. ఎక్కడ ఏ ఫంక్షన్కైనా లాస్ట్లో ఎంటర్టైన్మెంట్ అనేది తప్పకుండా ఉండాలి, అది లేకపోతే వేస్ట్. అలాగే మాకైతే ఇక్కడ పిల్లలు ఎంటర్టైన్ చేస్తున్నారు. పిల్లలు ఫస్ట్ ఎంటర్టైన్ చేసిన తర్వాత ఇక పెద్దవాళ్ళు అయితే రంగంలోకి దిగామన్నమాట. మేము కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేసేసాము అందరం కలిసి. లాస్ట్లో ఇలాంటి మూమెంట్ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అన్నీ మర్చిపోయి ఆ రోజు ఒక్కరోజు చాలా హ్యాపీగా అందరం గడిపేసామన్నమాట. మంచిగా దింసాలు, డాన్స్లు అయితే వేసుకున్నాము, పిల్లలు పెద్దలు అందరూ అనమాట. చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇక మా ఫ్రెండ్ వాళ్ళైతే ఏ కార్యక్రమానికైనా నన్ను అయితే ఇన్వైట్ చేస్తుంటారు. అందరికీ thank you. స్పెషల్గా మా పద్దుకైతే thank you చెప్పుకుంటున్నాను. ఓకేనా? ఈ వీడియో అయితే ఎంజాయ్ చేయండి. దింసా వస్తుంది నెక్స్ట్.
వినాయకుడి నిమజ్జనం రోజు ఎంత గ్రాండ్‌గా అయితే నిమజ్జనానికి ఊరేగింపుతో వెళ్తారో, అంతే ఎనర్జిటిక్‌గా ఆ రోజు annasantharpana రోజు కూడా అందరం కలిసి ఎంజాయ్ అయితే చేసేసామనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. చెప్తున్నాను కదా! ఈవినింగ్ వరకు ఫుల్‌గా ఎంజాయ్ చేసేసాము పిల్లలు, పెద్దలు అందరూ కూడానా. ఇక లాస్ట్‌లో అయితే ఇలా దింసాతో ఎండ్ చేసేస్తున్నామనమాట. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్‌తో అయితే మీ ముందుకొస్తాను. ఓకేనా? ఇంకా నా ఛానల్ చూసి నచ్చిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for.